ఒక అడవిలో ఓ గొప్ప సింహం ఉండేది. అది చాలా గర్వంతో ఉండేది. అడవిలో ఉన్న అన్ని జంతువులు దాని భయంతో బ్రతికేవి. ఎవరూ దాని దారిలో రాలేరు. ఒక వేసవిరోజు సింహం ఒక పెద్ద చెట్టు నీడలో నిద్రపోతూ ఉండగా, ఓ చిన్న ఎలుక ఊహించకుండా అదే దారిలో పరుగెత్తి, సింహం మీదే దూకేసింది. ఆ ఆశ్చర్యానికి, సింహం ఒక్కసారిగా లేచి గర్జిస్తూ అరిచింది, "హూ! నన్ను టచ్ చేసిన వాడెవడు? నీలాంటి చిన్నదాన్నేనా? నిన్ను ఇప్పుడే తినేస్తాను." భయంతో వణికిపోయిన ఎలుక, రెండు చేతుల జోడించి ఇలా నమస్కరించింది, "ప్రభూ! నన్ను క్షమించండి. నన్ను వదిలేయండి. ఒకరోజు మీకు నేను ఉపయోగా వస్తాను." సింహం నవ్వుతూ ఇలా అన్నది, "నువ్వా నాకు సహాయం చేస్తావా? హాహా! అయితే, ఆ చిన్న ఎలుక ధైర్యాన్ని చూసి, సింహం దయతో వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత, ఆ సింహం అడవిలో తిరుగుతూ వేటగాళ్లు వేసిన బలమైన తాడులో చిక్కుకుంది. ఎంత తిప్పినా, బయట పడలేకపోయింది. గట్టిగా గర్జించడం మొదలుపెట్టింది. అప్పటికే ఎక్కడికో పరుగెత్తిన ఆ ఎలుక, ఆ గర్జనలు విని వచ్చేసింది. సింహాన్ని చూసింది. బంధాన్ని గుర్తించింది. వెంటనే తన చిన్నటి పళ్లతో తాడిని గీక్కుతూ కాస్త కాస్తగా కట్ చేస్తూ చివరకు పూర్తిగా విడిపించింది. ఆ సింహం ఆశ్చర్యంతో ఎలుకను చూస్తూ, "నిజంగా ఇప్పుడు అర్థమవుతోంది. చిన్న మిత్రుడు కూడా గొప్ప సహాయం చేయగలడు. నువ్వే నా నిజమైన మిత్రుడివి" అని అన్నది. అప్పటి నుంచి, ఆ సింహం, ఆ ఎలుక మంచి మిత్రులయ్యారు. ఈ కథ మాకు చెప్తుంది, మన సహాయం ఎంత చిన్నదైనా, అది ఎప్పుడో ఎక్కడో పెద్ద మార్పు తేచేస్తుంది.